హాయ్ ఫ్రెండ్స్, బాగున్నారండి? నేను కూడా బాగున్నానండి. సజీవ లెక్కలో ఉన్నాను. మీ అందరు కూడా సజీవ లెక్కలో ఉన్నారు కాబట్టే నేను ముందుకు వచ్చాను. మీరు నా వీడియో చూసే అవకాశం యేసయ్య ఇచ్చాడు. ఓకే ఫ్రెండ్స్, ఈ దినము మరి ఆదివారము మందిరానికి వెళ్ళని వాళ్ళు మందిరానికి వెళ్ళాలని కోరుతున్నానండి. సరే అండి, మొదటిగా shalom అండి. భారతీయ ఛానల్ చూసే ప్రతి ఒక్కరికి shalom. యేసయ్య మనందరికీ సమాధానం ఈ ఆరాధన దినం రోజు అందరికీ ఇచ్చునుగాక. భారతీయ ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే చాలా కృతజ్ఞతలు. దేవుడు మీకు దేవుళ్ళ ఆశీర్వాదాలు ఇచ్చునుగాక. ఈరోజు మరి జన్మించిన బిడ్డలకు ఆయుష్ను ఆరోగ్యాన్ని ఇవ్వాలి యేసయ్య అనేసి మనమైతే కోరుకుందాము. ప్రతిరోజు వీడియో చూసే వాళ్ళంతా బాధ్యత కలిగి ప్రేయర్ చేస్తున్న వాళ్ళందరి కుటుంబాలను యేసయ్య కనిపెట్టును గాక, దీవించును గాక అండి. మరి ఈరోజు బర్త్డే సెలబ్రేషన్స్ జరుపుకుంటున్న వాళ్ళు, ఈవెంట్స్ జరుపుకుంటున్న వాళ్ళకు కూడా అందరికీ మేలులు జరగాలని అయితే మనము కోరుకుందాము. ప్రతి క్రైస్తవ బిడ్డ భారం కలిగి కోరుకోండి, వేడుకోండి. మందిరానికి ఇంతకుముందు వారం వెళ్ళని వాళ్ళు ఉన్నారా? ఇంతకుముందు వారం వెళ్ళని వాళ్ళు ఉంటే ఈ వారమైనా వెళ్ళి ప్రభు సన్నిధిలో గడపండి, ఆరాధించ ఆరాధించండి ప్రభువును, మహిమపరచండి ప్రభువును. ఓకే ఫ్రెండ్స్, ఈరోజు మనల్ని బ్రతికించినందుకు యేసయ్య ఆయనకు నిండు వందనాలు చెల్లిద్దాము. అందరూ నిండు వందనాలు చెల్లించండి, కృతజ్ఞతాస్తుతులు చెల్లిద్దాము ఫ్రెండ్స్. యేసయ్యకే మహిమ ఘనత కలుగునుగాక అండి. సరే ఫ్రెండ్స్, ఈరోజు యేసయ్య మాట్లాడుచున్న వాగ్దానం చదువుతాను, చదివి వినిపిస్తాను. నా మట్టుకైతే బ్రతుకుట క్రీస్తే, చావైతే లాభము. మళ్ళీ చదువుతున్నానండి. నా మటుకైతే బ్రతుకుట క్రీస్తే, చావైతే లాభము. ఇది అర్థమైన వాళ్ళకు అర్థమవుతుంది, తెలిసిన వాళ్ళకు చాలామందికి తెలుసు. తెలియని వాళ్ళు కూడా ఉంటే యేసయ్య మరి వాళ్ళకు కూడా తెలియజేయాలని అయితే మనము కోరుకుందామండి. ఈ వీడియో ఎవరు చూస్తున్నారో వారందరినీ ప్రభు దర్శించునుగాక, వారితో మాట్లాడునుగాక అండి. ప్రతి క్రైస్తవ బిడ్డలు చేస్తున్న వీడియోస్లో ఒకరినైనా ఇద్దరైనా ముగ్గురైనా ఎంతమంది అయినా మారాలి అనే భావంతో ఆతృతతో యేసయ్య వైపు చూడాలి బిడ్డలు అనేసి అంటే వీడియోస్ చేస్తుంటారు కదా. ఎవరికి వీలైనంత ఎవరికి ఉన్న స్కిల్స్ని బట్టి వాళ్ళు చేస్తుంటారు కదా. మరి అందరికీ అందరినీ చూస్తున్నాడు ప్రభువు. అందరి ప్రయాసను యేసయ్య కనిపెట్టాలని అయితే మనము కోరుకుందామండి.
ఓకేనా ఫ్రెండ్స్? మరి మందిరానికి వెళ్ళని వాళ్ళు తప్పకుండా వెళ్ళండి. అవి వాగ్దానము చదవని బిడ్డలకు వాగ్దానం చదివే గద్దింపు రావాలని అయితే కోరుతున్నాను. వాగ్దానం తప్పకుండా చదవండి ఫ్రెండ్స్, తప్పకుండా చదవాలని వేడుకుంటున్నానండి. వాగ్దానం చదవండి, విశ్వసించండి ప్రభువును. మరి ఈరోజు మనం దేని గురించి నేను మర్చిపోయామా, ఏమైనా మర్చిపోతున్నానేమో ఆలోచిస్తున్నాను. ఏం మర్చిపోయాము, ఏమైనా మర్చిపోయామో. పెళ్లి రోజులు, కొత్త వస్తువులు కొనుక్కునే వాళ్ళు, కొత్త కొత్తగా బిజినెస్ స్టార్ట్ చేసేవాళ్ళు అందరికి కూడా యేసయ్య తోడుగా ఉండాలని కోరుకుందామండి. ప్రపంచంలో ఎక్కడైనా సరే ప్రతి ఇబ్బంది నుంచి యేసయ్య తప్పించాలని, యేసయ్య భద్రపరచబడాలని అయితే కోరుదాము. ఆసుపత్రిలో ఉన్న వాళ్ళు డిశ్చార్జ్ కాక వేదనతో బాధతో ఉంటున్న వాళ్ళు కూడా ఉంటారు కదా, వాళ్ళందరినీ యేసయ్య కనిపెట్టును గాక. అలసి సొలసి ఇక నేను ఇలాగేనేమో, నా బ్రతికింతేనేమో అని హాస్పిటల్లో పడకల పైన ఉన్న వృద్ధులు కావచ్చు, యవ్వనస్తులు కావచ్చు, చిన్నపిల్లలు కావచ్చు, అందరినీ దర్శించును గాక యేసయ్య. వారి వారి క్రియల చొప్పున వారికి ఫలి ఫలితం అనేది ఇవ్వబడుతుంది. ఎవరికైనా, నాకైనా మీకైనా ఎవరికైనా మన క్రియల చొప్పున మనకు తీర్పు అనేది ఉంటుంది. అది గమనించుకోండి, అది కనిపెట్టి బ్రతకండి, అది కనిపెట్టి జీవించండి. ఓకేనా ఫ్రెండ్స్? మరి ఈరోజు ప్రే టాపిక్ ఇంకా చెప్పలేదు కదా ఫ్రెండ్స్, చెప్తాను. ఇప్పుడు ఎగ్జామ్ ఎగ్జామ్స్ రాసిన పిల్లలు, పిల్లలైనా అంటే టీనేజ్ పిల్లలైనా, టెన్త్ క్లాస్ పిల్లలైనా, ఒక్క నిమిషము.